పవిత్రుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని, ఆయన ప్రసాదాన్ని వాడుకోవడం చాలా తప్పు. ఈ కలియుగ వైకుంఠ వాసుడు ఆ చంద్రబాబు నాయుడికి, ఆ కూటమి ప్రభుత్వానికి, అందులో ఉన్న ప్రభుత్వాది నేతలకు ఒక మంచి బుద్ధి ఇవ్వాలి, ఒక సద్బుద్ధి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేవదేవుడైనటువంటి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల నగర్లో ఈరోజు పూజలు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గత పదహైదు రోజుల నుంచి వారు తిరుపతి లడ్డు, తిరుమల లడ్డు గురించి వారు అపవిత్రమైనటువంటి ఒక మెసేజ్ జనంలో పంపించి రాజకీయంగా ఎదుర్కొనలేక కుతంత్రాలతో, ఎందుకంటే వారు ఇరవయో తేదీ నుంచి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటిది జనంలోకి వెళ్తూ మైండ్ డైవర్ట్ చేయాలనేటువంటి రాజకీయ దురుద్దేశంతోనే ఈ రోజున తిరుమల లడ్డు, తిరుపతి తిరుమల లడ్డు మీద వారు అపవిత్రంగా అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. అంటే ఈరోజు చూస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా హిందూ మనోభావజాలాన్ని దెబ్బతినే తీసే విధంగా ఆయన మాట్లాడినటువంటిది ప్రతిది కూడా ఈరోజు మనం పత్రికా ముఖంగా అయితేనేమి లేదా టీవీ మూలంగా అయినా మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఆ నెయ్యి అనేటువంటి సరఫరా జరిగితే అందులో ఏడు జరిగితే రెండు కలితి వచ్చినాయనేటువంటిది ఈ ప్రభుత్వంలో వస్తే వారు పద్దెనిమిదో తేదీ కామెంట్ చేయడం జరిగింది. అంటే కేవలము రాజకీయ దురుద్దేశంతోనే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఈ విధమైనటువంటి కుతంత్రం ఈ రోజు పండటం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వారు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేసి దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రజలకు అందరికీ కూడా వారికి మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో వారు నిన్న వెళ్ళడానికి పోతే ఈ రోజున అడ్డుకోవడం జరిగి, అంటే రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసినటువంటి ప్రజలందరికీ కూడా వారు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
హల్చల్ చేస్తుంది. పరమ పవిత్రుడైనటువంటి దేవాది దేవుడైనటువంటి కలియుగ వైకుంఠ వాసుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ప్రశస్త్యాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, స్వామివారి ప్రసాదమైన లడ్డు గురించి రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడి మన గౌరవాన్ని, మన ప్రాశస్త్యాన్ని, మన వెంకటేశ్వర స్వామిని, మన తిరుపతి దే తిరుపతి దేవస్థానాన్ని, మన లడ్డు ప్రసాదాన్ని మనం కించపడే విధంగా ఒక వ్యక్తి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. దేవుని ముందు అందరూ సమానులే, అన్ని మతాలు సమానమే. ప్రతి ఒక్కరికి ప్రతి దేవుణ్ణి ప్రార్థించే హక్కు ఈ రాజకీయ ఈ రాజ్యాంగం మనకు కల్పించింది. అటువంటివన్నీ మానేసి రాజకీయాలలో మతాన్ని ప్రవేశపెట్టి దేవుణ్ణి తీసుకొచ్చి దేవుని ప్రసాదాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని సాక్షాత్తు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి సూచనలు చేయడం, సలహాలు ఇవ్వడం, మాట్లాడడం చాలా దారుణం. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి మాట్లాడితే ఎవరు పట్టించుకోరు, కానీ సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఒక ప్రథమ పౌరుడు, ఒక రాజ్యాంగాన్ని అవగాహన అవగాహన పెట్టి నలభై ఐదు సంవత్సరాలు రాజకీయం చేసిన చంద్రబాబు నాయుడు గారు రాజరికం కోసము, రాజకీయాల కోసం పవిత్రుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ఆయన ప్రసాదాన్ని వాడుకోవడము చాలా తప్పు. ఈ కలియుగ వైకుంఠ వాసుడు ఆ చంద్రబాబు నాయుడికి, ఆ కూటమి ప్రభుత్వానికి, అందులో ఉన్న ప్రభుత్వాధినేతలకు ఒక మంచి బుద్ధి ఇవ్వాలి, ఒక సద్బుద్ధి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. నీతిగా, ధర్మంగా, న్యాయంగా, పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడానికి సిద్ధంగా లేని, అవకాశాలు లేని, అవసరం లేని అన్ని విషయాలు పక్కన పెట్టి కేవలము మత ఛాందసవాదంతో హిందూ ధర్మాన్ని వ్యతిరేకించి హిందువులను రెచ్చగొట్టి మాట్లాడడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎందుకంటే మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు లౌకిక రాజ్యంలో ఉన్నాం మనము. ఒక మతాన్ని బేస్ చేసుకొని ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడరాదు. పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒక మతాన్ని అడ్డం పెట్టుకోవడము మనల్ని మనం కించపరచుకోవడమే, మన స్వామి మహత్యాన్ని మనం తక్కువ చేసుకొని మాట్లాడమే, మన ప్రసాదాన్ని మనమే అవమానం చేసినట్ల. నువ్వు చేసిన మాటలు, నువ్వు చేసిన అబద్ధాలు ఈరోజు ప్రపంచమంతా హిందువులు తల వంచుకునే విధంగా, హిందూ ధర్మము తల వంచుకునే విధంగా మీరు మాట్లాడిన పద్ధతి మాకు నచ్చలేదు. ప్రతి హిందువులు ఈరోజు రోడ్డు పైకి వచ్చి తమ నిరసనను వ్యక్తం చేయాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారంటే మత ఛాందసవాదంతో అన్ని మతాల మధ్య చిచ్చు రేపి ఆ చిచ్చులో వీరు చలి కాచుకున్న విధంగా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఈ పదహైదు రోజులుగా జరుగుతున్న వ్యవహారంలో నిజానిజాలని ప్రతి ఒక్కరికి తెలుసు. దీనికి ఒకే ఒక ఉదాహరణ, గత పది రోజులుగా తిరుపతిలో జరుగుతున్నటువంటి కైంకర్యాలు కానివ్వండి, లడ్డు ప్రసాదాలు కానివ్వండి, పూజా పునస్కారాలు కానివ్వండి, భక్తుల కోలాహలం కానివ్వండి, ఏ మాత్రం తగ్గలేదు. ఈ రోజు కూడా ఆ మహాదేవుని మీద ప్రతి ఒక్కరూ నమ్మకంతోనే ఉన్నారు. ఆ లడ్డు ప్రసాదము కళ్ళకు అద్దుకొని ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు తీసుకుంటూనే ఉన్నారు. కేవలం సరాసరి ఒక్క రోజుకి మూడున్నర లక్షలు ఈ రోజు వరకు ఈ రోజు వరకు అమ్ముడవుతున్నాయంటే ఆ ప్రసాదం మీద కానీ, ఆ దేవదేవుని మీద కానీ, ఆ తిరుమల మీద కానీ ఎటువంటి భిన్నాభిప్రాయం లేకుండా మత విశ్వాసాలను పాటిస్తూ ఆ దేవదేవుని మీద అందరూ నమ్మకంతో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా రాజకీయాల నుంచి మతాన్ని వేరు చేసి ఇష్యూస్ బేస్ మీద నువ్వేమైనా తప్పులు చేసింటే ఆ తప్పులు అంగీకరించు, తప్పేముంది? నువ్వు ఏ ఉద్దేశంతో లడ్డును అపవిత్రం చేసినావు? ఏ ఆధారాలు నీ దగ్గర ఉన్నాయి? ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఏదన్నా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ ఏదన్నా వస్తే ప్రభుత్వాధినేతగా నువ్వు చర్యలు తీసుకునే అధికారం నీకుంది. ఒక ముఖ్యమంత్రిగా నీ సెక్రటేరియట్లోనో నీ ఆఫీస్లోనో వివరణ ఇవ్వడం తప్పేం లేదు. కాకపోతే ఒక కూటమి మీటింగ్లో, ఒక తెలుగుదేశం పార్టీ మీటింగ్లోన ఒక ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు ఎలా చెప్తావు లడ్డూల్లో ఇక పంది మాంసము లేదా కల్తీ లేదా వనస్పతి కలిసి అని ఎలా చెప్తావు? నువ్వు చెప్పే మాటలు, నువ్వు చెప్పే విధానము ప్రతి ఒక్కరికి చేరుతుంది. దాన్ని అన్వయించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఒక ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత లేదా? నువ్వు హిందువు కాదా? హిందూ మతాన్ని కించపరచడం నీకు ఉద్దేశమా? అంటే హిందువులకి ముస్లింలకి కొట్లాలు పెట్టాలని చూస్తున్నావా? వాళ్ళిద్దరి మధ్య కొట్లాలు పెట్టి నువ్వు రాజకీయం చేయాలని చూస్తున్నావా? ధర్మబద్ధంగా చేస్తున్నావు, ధర్మబద్ధంగా చేయాలి. రాజకీయాలకి మతాన్ని ఎప్పుడు ముడిపెట్టకూడదు. మన అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం రాసినారు? లౌకిక రాజ్యం అని రాసినారు. మత ఛాందసవాదంతో రాయలే. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వెంకటేశ్వరం దర్శించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఏ ముస్లిం అయినా అంత మాత్రాన వెంకటేశ్వర స్వామి దేవుడిని పూజించరాదా? అంటే మత విశ్వాసాలు ఉండరాదా? అన్ని డిక్లరేషన్ ఇచ్చిపోవాలా? ఐదు సార్లు బ్రహ్మోత్సవాలకు వెళ్ళిన ఒక మనిషి ఈ రోజు ఒక మామూలు వ్యక్తిగా వెళ్ళి డిక్లరేషన్ ఇస్తే లోపలికి పంపిస్తారా? మీరందరికి నోటీస్ ఇచ్చిన థర్టీ ఏ నోటీసులు ఏమి ఇచ్చినారు దాంట్లోనే? జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి వెళ్ళడానికి అవకాశం లేదు, మీ మాత్రం రాని ఒమ్మని ఇచ్చినారా లేదా? మళ్ళీ ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు? అతను పోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదంటే ఏం మళ్ళయ్యా, నువ్వు ముఖ్యమంత్రివి, కొన్ని కోట్ల మంది నిన్ను చూస్తుంటారు. ఇటువంటి రాజకీయాలు నువ్వు చేసేది ధైర్యంగా ఎదుర్కో. మా రా మా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కో ఎదుర్కో. అతను ఒకటే చెప్పినాడు, సనాతన మతం నాది, ఒక హిందువుగా గర్వపడుతున్నా, ఒక క్రైస్తవుగా అన్నీ చేస్తాను, నేను అన్ని మతాలను గౌరవిస్తాను. అట్లాంటి మనిషిని పెట్టుకొని ఈరోజు తిరుపతి పోకుండా పోతే ఏం తిరుపతి పోనంత మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇది కాదా? దేవదేవుడు ఎక్కడున్నా ఆశీర్వాదాడు. తిరుపతి పోతున్న ఆశీర్వాదం ఇవ్వాలని ఏం లేదు. ఆయన ప్రజలందరూ దేవుడు. ఆయన ఆయనకు దళితులు కానీ, ఇంకోరు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని భీమనారాయణ చేసుకున్నాడయ్యా, నువ్వేంది మాట మాట్లాడే? కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమికి వీరందరికీ చెప్తున్నా, దయచేసి మత ఛాందస్వాదంతో మాట్లాడొద్దండి. రాజకీయాల మత సామరస్యాన్ని కాపాడండి, మతాన్ని రాజకీయాల్లో చొప్పించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఒక మంచి బుద్ధిని, ఒక సద్బుద్ధిని ఈ ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు వెంకటేశ్వర రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వెంకటేశాయ నమః. ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ మేము తెలియజేయడం ఒకటే, గత పదహైదు రోజుల నుండి మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదం యొక్క విషయాన్ని ఏదో ఒక రకంగా ప్రజల్లోకి అప్రతిష్టాలు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుతంత్రాలు, కుయుక్తులు పై రోజుల నుండి చేస్తున్నాడు. కానీ దాన్ని ప్రజలు ఎవరు నమ్మట్లే. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఈరోజు ప్రసాదం అనేది కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని ఏళ్ల నుండి వచ్చే పద్ధతి అది. ఈరోజు తిరుపతి దేవస్థానం లడ్డు కట్టాలంటే కొన్ని వేల మంది లేబర్లు అక్కడ, అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కడుతుంటారు. మళ్ళీ ఏదైనా అటువంటి అవకతవకలు జరిగినప్పుడు, ఏదైనా నెయ్యిలో స్వచ్ఛంగా లేదన్నప్పుడు ఒక ఎంప్లాయీని ఈరోజు ఏమైనా మారుతున్నాడా? ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. అది రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ముఖ్యమంత్రి అంటే. మనకు ఒక మెసేజ్ బయటికి పోయినప్పుడు ఆ మెసేజ్ పబ్లిక్లో ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒక ఆలోచన చేసే మంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏదో ఒక దురుద్దేశంతో అపోజిషన్ పార్టీని కించపరచాలా, జగన్మోహన్ గారి యొక్క వాయిస్ ఇది కాకుండా ప్రజలకు జగన్మోహన్ గారు ఇంకా పట్టుదల ఉంది, ఎక్కడ పోయినా కూడా బ్రహ్మం పడుతున్నారు అని చెప్పి ఒక ఆలోచనతోనే జగన్మోహన్ గారిని కించపరచాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఈరోజు లడ్డు ప్రసాదాన్ని ముందు పెట్టినాడు తప్పితే ఈరోజు ప్రజలు దాన్ని ఎవరు నమ్మట్లే. ఎందుకంటే కలియుగ దైవం అనేది ప్రతి ఒక్కరికి దేవుడే అతని. ఎందుకంటే ఆ దేవుని దగ్గర ఏమైనా చేయాలంటే ప్రతి ఒక్కరు భయపడతారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి కూడా ప్రజల్లోకి తీసుకోబోతూ ప్రజలను నమ్మించాలని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేస్తున్నాడు ఈరోజు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, దాదాపుగా పదిహేను రోజుల నుండి జరుగుతుంది. మరి ఎందుకు కానీ ఈ రాష్ట్రం అంటే వీళ్ళున్నారో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కుటుంబ ప్రభుత్వం ఎందుకు కానీ ఎంక్వైరీ చేయడంలే. అటు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, అటు సిబిఐ జడ్జి కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఎందుకని ఇవ్వడంలే. ఏదో ఒక సిట్ అని చెప్పి తీసుకొచ్చినారు ఈరోజు. సిట్ అనేది ఎక్కడ పనిచేస్తుంది? మన రాష్ట్రానికి మన సీఎం లెవెల్లో ఉంటుంది అది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు చేసిన తప్పితే మరి ఎందుకు కానీ నువ్వు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయడం చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంక్వైరీ చేయమనండి. తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, దేవుని దగ్గర అందరూ ఒకరే. ఈ రోజున చంద్రబాబు నాయుడు చేసిన తప్పు, జగన్మోహన్ గారు తప్పు చేసినా ప్రతి ఒక్కరు శిక్షించే బాధ్యత మన వెంకటేశ్వర గారిదే. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి ఇంకోసారి ఆలోచన చేయాలా. ఇప్పుడైనా దీన్ని ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు కూడా ప్రజలకు అర్థం కావడంలే.
ఏం చెప్తున్నారో ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలను ఎలా పంపించాలా, తప్పుదేవ పట్టేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కానీ ప్రజలు ఎవరు నమ్మడం లేదు దీన్ని. నమ్ముకున్నారు కాబట్టి ఈరోజు రేపు నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి పోతా అని చెప్పి ప్రిపేర్ అయితే మరి కొంతమంది బీజేపీ నాయకులు అయితేనేమి, అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు అడ్డుకోవాలని చెప్పి వేల మంది ఈరోజు ఆడ ఆడ ప్రోగు చేశారు. ఈరోజు జగన్మోహన్ గారు పోతే ఏమని చెప్పినాడు, పోతే పది మంది పోవచ్చు, ఏదో ఎమ్మెల్యేలు పోవచ్చు, ఎమ్మెల్సీలు పోవచ్చు, అంతేగాని రాష్ట్రం అంతా పోతుందా తిరుపతికి? మరి మాకంతా నోటీస్ ఇచ్చారు, థర్టీ యాక్ట్ అంటది. మళ్ళీ ఎందుకు ఇచ్చారో ఏమో తెలియదు. మేము మేము ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది మాకు కూడా, కానీ ఈ రోజు కూడా ఇట్లా యాక్ట్ చేయలే, ఎప్పుడు ఇటువంటి నోటీసులు అందలే. అది ఒక దేవుని ముందు పెట్టుకొని ఒకసారి ఆలోచన చేయండి ప్రజలు కూడా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి మీరు. దీన్ని ఫుల్ స్టాప్ పెట్టి ఎవరైతే తప్పులు చేసి ఉంటారో డెప్త్ పోండి, ఎంక్వైరీ చేయండి, అటువంటి వాళ్ళని శిక్షించండి, తర్వాత దాన్ని మీరు ప్రజలకు రండి. అంతేగాని ఇది ఈరోజు ఈ ఎపిసోడ్ ఇంకా ఐదేళ్ళు ఉంటే ఇట్లా ఉంటుంది. ఇది ఐదేళ్ళు ఈరోజు చెప్తున్నాను చూడండి, నేను ఐదేళ్ళున్నా కానీ ఈ ప్రక్రియ ఇట్లే జరుగుతూ ఉంటుంది. ప్రజలు నమ్మరు. చంద్రబాబు నాయుడు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు, కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఈరోజు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడుకి వెంకటేశ్వర గారి యొక్క అనుగ్రహం పొంది తెలివిచ్చి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా పులుసు పెట్టండి. ఈ రోజు నీకు కూడా ఆశీర్వాదం ఇచ్చాడు చంద్రబాబు నాయుడికి, ఎందుకంటే నువ్వు సీఎం కావాలని చెప్పి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం నీకు కూడా ఉంది ఈ రోజు. మళ్ళీ ఆశీర్వాదం ఉన్నదాకే నువ్వు సీఎం అయినావు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మారాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు అయితేనేమి వాళ్ళ కుటుంబ ప్రభుత్వం కానీ అందరినీ నేను కోరుకుంటున్నాను. నా పేరు చంద్రకాంత్ రెడ్డి, పట్టణ గౌరవాధ్యక్షులు. ఎట్లా?
ఓం నమో నారాయణాయ నమః. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆదేశంతో వెంకటేశ్వర స్వామి గుడి నందు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ పూజా కార్యక్రమం చేయడానికి గల కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం పైన మరి అక్కడ తయారయ్యే లడ్డు పైన అనేక వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంత నీచమైన పరిస్థితుల్లో మాట్లాడతాడని ఎవరు కూడా ఊహించలే. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ మీద నమ్మకం ఉంచి అన్ని మతాలను మేము సమానంగా చూస్తామని చెప్పి ఈరోజు మీ మీద నమ్మకంతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడినాడో ఆ మాట్లాడినటువంటి మాటలకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతున్నాను. S Gopal Reddy, Y S R Congress party రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.